నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో సీఎం జగన్ పర్యటించారు. ఉదయం తాడేపల్లి నివాసం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ప్రాజెక్టు ఏరియాకు చేరుకున్నారు. అక్కడి నుంచి ఏరియల్ సర్వే చేపట్టారు. ఏరియల్ సర్వే ద్వారా పోలవరం పనులను పరిశీలించారు. రెండుసార్లు ప్రాజెక్టు ప్రాంతంలో హెలికాప్టర్లో తిరిగిన సీఎం జగన్ పనుల తీరును పరిశీలించారు. గతం కంటే భిన్నంగా ఏం జరిగిందనే విషయంపై ఆరా తీశారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయిలో పనులు పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. కేంద్ర జలశక్తి మిషన్ కార్యదర్శి విని మహాజన్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం, మైలవరం మండలాల్లో జలశక్తి మిషన్ సభ్యులు పర్యటించారు. జూపూడిలో గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థ పనితీరు, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలను పరిశీలించారు. ఆయా శాఖల అధికారుల నుంచి విని మహాజన్ వివరాలు తెలుసుకుంటున్నారు. అనంతరం మైలవరం మండలంలోని పొందుగల గ్రామంలో సురక్షిత త్రాగునీరు, డ్రైనేజీ, పారిశుద్ధ్య వ్యవస్థ పనితీరు తదితర అంశాలను జలశక్తి మిషన్ బృందం సందర్శించారు.
నువ్వు కూర్చో, కూర్చోయా. నువ్వు ఎందుకమ్మా?
మామిడి పంట విషయంలో రైతులు, కొనుగోలుదారులు ఇద్దరికీ మధ్యస్థంగా ఉండేందుకు మామిడికి మద్దతు ధరను ప్రకటించడం జరుగుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సగిరి షణ్మోహన్ తెలిపారు. మంగళవారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ మామిడి రైతులతో మరియు ప్రాసెసింగ్ యూనిట్ల యజమానులతో సంయుక్తంగా సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చిత్తూరు జిల్లా మామిడి పంటకు ప్రసిద్ధి చెందిందన్నారు. ఈ పంట పండించే రైతులకు ప్రభుత్వం మేలు చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. జిల్లాలో మామిడి కోత ప్రారంభమవుతున్నందున రైతులకు వారు పెట్టుబడికి తగిన ఫలితం కల్పించేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. వర్షాలు కురవడం వల్ల మామిడి పంటకు సంబంధించి రైతులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. మామిడికాయల పైన నల్లని మచ్చలు రావడంతో పాటు గాలి వానతో పంట రాలిపోవడం జరుగుతున్నట్లు రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతాంగానికి న్యాయం చేయాలని మామిడి రైతులు కలెక్టర్ని కోరారు. జిల్లా యంత్రాంగం నిర్ణయించిన మద్దతు ధర మేరకే మామిడి పండ్లను కొనుగోలు చేశామని ప్రాసెసింగ్ యూనిట్ల యాజమాన్యం నిర్వాహకులు తెలిపారు. ప్రస్తుతం జిల్లాలో మామిడి కోత ప్రారంభమవుతుందన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే కర్ణాటక రాష్ట్రం శ్రీనివాసపురం, తమిళనాడు రాష్ట్రం కృష్ణగిరి నుంచి మామిడి పండ్లు జిల్లాకు వస్తున్నాయన్నారు.
రైతులు ఒకేసారి పంట కోసి ప్రాసెసింగ్ యూనిట్ల వద్దకు తీసుకుని రావటం కొంత ఇబ్బందికరంగా ఉందన్నారు. రైతులు దశల వారీగా పక్వానికి వచ్చిన పంటను మాత్రమే కోసి ప్రాసెసింగ్ యూనిట్ల యాజమాన్యానికి సహకరించాలని కోరారు.
మనకి ఏదైనా ఒకటే అండి, ఎనీవే మరీ డిప్రెషన్ అంటే మరీ రేట్ తగ్గితే ఎనీవే మేము ఇంటర్వ్యూన్ అవ్వాల్సి వస్తుంది తప్పదు. ఇప్పుడున్న రేట్లో అసలు ఇంటర్వెన్షన్ అవసరమా, మేము అసలు ఇంటర్వ్యూన్ అవ్వడం అవసరమా, లేకపోతే మార్కెట్ ఎలా డిసైడ్ చేస్తే అలా వెళ్ళడం కరెక్టా, లేదు ఆల్రెడీ తక్కువ ప్రైస్ ఉంది ఈ టైంలో మనం ఏదో ఒక మాట అనుకొని ఒక స్టెబిలైజ్ ప్రైస్ వెళ్ళకపోతే రైతులు నష్టపడతారు అనుకుంటే గవర్నమెంట్ వైపు నుంచి ఎలా ఇంటర్వ్యూన్ అవ్వాలో అదే మేము ఆలోచించాలి. ఈ రెండే మార్గాలు, దీంట్లో పెద్ద మనం డిస్కషన్ చేసేది కూడా ఏం లేదు. ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఈ మొత్తం ఈక్వేషన్లో ఒకసారి ఇంటర్వ్యూ లాస్ట్ టైం మన దగ్గర హార్వెస్టింగ్ స్టార్ట్ కాలేదు కాబట్టి నేను మళ్ళీ మీటింగ్ కూడా పెట్టలేదు యాక్చువల్లీ. అంటే వర్షాలు పడటం కానీ లేట్ అవ్వడం కానీ there is no point. ఇప్పుడు 10th అనుకుంటా లాస్ట్ టైం మనం పెట్టింది, 20th అనుకున్నాం మళ్ళీ కూర్చుందామని, బట్ మన దగ్గర హార్వెస్టే కాలేదు. ఎవరికోసమో రేట్ మనం ఫైనలైజ్ చేసినట్టు అవుతుంది అప్పుడు, అంతే కదా. ఇప్పుడు మన ఆ రోజు నేను ఏదైనా మన ఏదైనా రేట్ అనుకుంటే శ్రీనివాసపురం నుంచో కృష్ణగిరి నుంచో లేకపోతే పైన నూజివీడు నుంచో ఇంకోటి రాయచోటి నుంచో వచ్చే వాటికి రేట్ ఫిక్స్ చేసినట్టు ఉంటుంది ఇక్కడ.
కృష్ణా జిల్లా మోపిదేవిలో వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు పెద్దిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. పెద్దిరెడ్డి స్వామివారి నాగపుట్టలో పాలు పోసి పూజలు చేశారు. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ ఎమ్మెల్యే రమేష్ బాబు, ఆలయం సహాయ కమిషనర్ సూర్య చక్రధర్రావు పెద్దిరెడ్డిని ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటం బహూకరించారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ హీరో ప్రభాస్ దర్శించుకున్నారు. ఈ రోజు వేకువజామున సాంప్రదాయ దుస్తులు ధరించిన ప్రభాస్ వైకుంఠం వన్కుంట ఆలయ ప్రవేశం చేశారు. సుప్రభాత సేవలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు పొందారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రభాస్ తిరుమలలోనే బస చేసి ఆ తర్వాత తిరుపతిలోని తారకరామ స్టేడియంలో జరిగే ఆది పురుష్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు హాజరు కానున్నారు. తిరుమలలో ప్రభాస్ ఉన్నారని సమాచారం తెలుసుకున్న అభిమానులు పెద్ద ఎత్తున తిరుమలకు చేరుకున్నారు. ప్రభాస్ తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ మీరు సార్ ఒక్క నిమిషం నిలబడి సార్, ముందుకు రావాలి సార్. సార్ ఒక్క నిమిషం సార్, సార్ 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 కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్, సార్ ముందుకు రావాలి.
Sir temple shot sir, Sai sir.
Visakha జిల్లా గాజువాకలోని జీవీఎంసీ 64వ వార్డు గంగవరంలో వేంచేసి ఉన్న పెద్దమ్మూరు తల్లి పండుగ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గంగవరం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మాట్లాడుతూ సనాతన ధర్మాలకు, ఆచార వ్యవహారాలకు గ్రామ దేవతల పండుగలు పట్టుకొమ్మలన్నారు. మా గ్రామ దేవత అయినటువంటి పెద్దమ్మూరు తల్లి పండుగను ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తామని, కానీ కొన్ని అనూహ్య కారణాల వల్ల గత 6 సంవత్సరాలుగా నిర్వహించలేకపోయామన్నారు. ఈ అమ్మవారు ఎంతో మహిమగలదని, ఏ కోరిక కోరినా తక్షణమే సిద్ధిస్తుందని ప్రజలు విశ్వసిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క పదమ్మ తల్లి యొక్క మహిమ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ బాగా తెలుసు. అమ్మవారిని కోరుకున్న కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది ఈ ప్రాంతంలో. ఈ నాలుగు గ్రామాల ప్రజలు నిత్యం గంగవరం మీద, అదే సముద్రం మీద ఆధారపడి మత్స్యాలు చంపి బత్యాలు చేసుకునే పరిస్థితి కాబట్టి ప్రజలు ఈ యొక్క పండుగ చేసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ యొక్క అమ్మవారిని కోరిన కోరికలు తీర్చిన తర్వాత ఆ చుట్టుపక్కల గ్రామాలకు బాగా విస్తరించడంతో మరలా వచ్చి ఇంకా భక్తులను పంచుకొని ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ఇక్కడే ప్రతి మంగళవారం కానీ, లక్షవారం కానీ, శనివారం కానీ గుడి చుట్టూ కూడా నూకాల తల్లి జాతర ఎట్లాగ జరుగుతుంది అదే మాదిరిగా ఇక్కడ కూడా జరుగుతుంది.
శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో హీరో డాక్టర్ వేషధారణలో వైద్యం చేస్తున్నట్లు నటిస్తూ తన నటనతో మైమరిపింప చేయడమే కాక బడా డాక్టర్ అని ప్రశంసలు కురిపించుకోవడం కూడా ఆ సినిమాలో చూసాం. అయితే ఇలాంటి ఘటన నిజ జీవితంలో చోటు చేసుకుంటున్నాయి అంటే నమ్ముతారా? అవునండి, మేము చెప్తుంది నిజమే. మేము చెప్పేది ఇప్పుడు మీకు చూపించేది మీరు నమ్మాల్సిందే. మరి ఇది ఎక్కడ జరిగింది ఏంటి అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని జిల్లా ప్రధాన ప్రభుత్వాసుపత్రిలోనే. ఆ సినిమాలో హీరో డాక్టర్ చదువుకుండానే డాక్టర్ వేషధారణలో నటిస్తే, ఇక్కడ డాక్టర్లు మాత్రం డాక్టర్ చదివినా మాకు ప్రభుత్వం జీతం ఇస్తుంది, మేము పనెందుకు చేయాలి, రాత్రి సమయంలో అయితే పేరుకే డ్యూటీ చేస్తాం, పేషెంట్లు ఎంత సీరియస్ గా వచ్చినా మాకు పట్టదు అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మినహా మిగిలిన సమయాల్లో ఇక్కడికి వచ్చిన పేషెంట్లు సీరియస్ కండిషన్ తో వస్తే మాత్రం నరక యాతన అనుభవించాల్సిందే.
అడ్మిషన్ 1.5 గంట అయింది. లేలేక లేలేక పరిగెత్తా హాస్పిటల్ నుంచే.
అవును,
ఎంతసేపు అయిందన్న వచ్చి?
ఇప్పుడు ఈమె తీసుకోవచ్చు అంబులెన్స్లో.
వద్దొద్దు, నీ గమ్మునుండు.
కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత ఆ అమ్మాయి వచ్చింది. చూస్తా ఉన్నా. అంటే I think 11.
వాళ్ళకు సింపుల్గా థింగ్స్ తీసుకోమని.
అసలు 5 రోజుల నుంచి నీళ్ళు లేవు, ఏం లేక నీళ్ళు కూడా తాగమని చెప్పలేదు.
Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని నిడమర్రు లేఅవుట్ లో ఇళ్లు లేని నిరుపేదలకు ఎమ్మెల్యే ఆర్కే పట్టాలు పంపిణీ చేశారు. మంగళగిరిలోని Baptistpeta, vegetable market, Kopurao colony, Ratnala Cheruvu, Suryanarayana Nagar సచివాలయాల పరిధిలోని సుమారు 1000 మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను అందజేశారు.
అవునా? ఏం గొట్టిపర్తి పద్మ, ఏమండి గొట్టిపర్తి పద్మ, కారంపూడి దుర్గా, ఒక నిమిషం. రంగా లలిత కుమారి, రంగా లలిత, పండి నాగకుమారి, ప్లాట్ నెంబర్ 35, నెంబర్ 35 24. అడిగొప్పుల సీతారామమ్మ. మా పేర్లు చదివిన వాళ్ళ ఆర్డర్లో వెళ్ళేలా చూడండి.
కడప జిల్లా కమలాపురం నియోజకవర్గ పరిధిలోని వల్లూరు మండలం తప్పెట్ల గ్రామ వైకాపా సర్పంచ్ గడికోట శాంతి సుధాకర్ రెడ్డి తన వర్గంతో పుత్తా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. చెన్నూరు మండలంలో జరుగుతున్న యువగళం పాదయాత్రలో భాగంగా టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెదేపా పార్టీలో చేరి పసుపు కండువా వేసుకున్నారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ వైకాపా గెలుపు కోసం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి చిన్న చూపు చూస్తున్నారని తెలిపారు. వైకాపాలో కష్టపడే వారికి విలువ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. వీరితో పాటు మండల పరిధిలోని కొన్ని గ్రామాల మాజీ సర్పంచులు, వైకాపా నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. శ్రీకాకుళం నుంచి పాతపట్నం వెళుతున్న ఆర్టీసీ బస్సు నరసన్నపేట మండలం కోమర్తి వద్ద బోల్తా పడింది. ఈ మేరకు లారీని ఆర్టీసీ డ్రైవర్ ఓవర్టేక్ చేయడంతో బస్సు డివైడర్ ను బలంగా గుద్దడంతో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. అయితే 7 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని మెరుగైన వైద్యం కోసం 108 సహాయంతో శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. మరికొందరికి నరసన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ మేరకు నరసన్నపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.